Hello hi friends, welcome back to our channel Praveena talking vlogs. ఈరోజు అయితే మా పాపకు వాక్సిన్ వేయించడానికి అయితే తీసుకెళ్తున్నా. ఫోర్ మంత్స్ పడి ఫిఫ్టీన్ డేస్ అవుతుంది కదా, థర్డ్ వాక్సిన్ అయితే వేస్తారు. త్రీ ఇంజెక్షన్స్ ఎట్లా రియాక్ట్ అవుతుందో చూడండి, ఎట్లా ఏడుస్తుందో చూపిస్తా. ఇక్కడైతే మంచిగా బజ్జుంది, మంచిగా పడుకుంది. ఇప్పుడు లేపైతే తీసుకెళ్ళాలి.
అంగన్వాడికి ఇక్కడైతే అంగన్వాడికి అయితే తీసుకెళ్ళిన. అంగన్వాడీ ఫస్ట్ డ్రాప్ ఇస్తారు కదా, ఆ డ్రాప్ వేసి అంటే మెల్లమెల్లగా వేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అది మనకి లోపలికి వెళ్ళాలి. లేదంటే ఎవరికైనా కానీ పిల్లలు వెంటనే ఇంజెక్షన్ వేసుకు వేస్తే వా వ్యాక్ ఏమంటారు వామిటింగ్ వస్తుందంట. అందుకని చెప్పేసి భుజం పైన వేసుకోమని అంటారు. భుజం పైన వేసుకున్న తర్వాత మనకి ఇంజెక్షన్ స్టార్ట్ చేస్తారు. ఈమెకి ఇది థర్డ్ పెంట, అంటే థర్డ్ టైం వేపిస్తున్న ఇంజెక్షన్. ఈ ఇంజెక్షన్ వేసేంతసేపు అటు ఇటు చూసుకుంటే కొంచెం స్మైల్ చేసింది. తర్వాత అయితే పాపం గోస గోస ఏడిచింది, మంచిగా అనిపించలే. కాకపోతే వీడియో ఎందుకు తీసిన అంటే తర్వాత ఆమె చూసుకుంటుంది, ఆమెకి మంచిగా ఉంటుంది అని చెప్పేసి వీడియో ఉంటే చూసుకోవచ్చు కదా అని చెప్పేసి అయితే వీడియో తీసిన. ఆలోపు ఏఎన్ఎం ఆమె ఇంజెక్షన్ ఇస్తుంది కదా, ఆమె అయితే అన్నీ ప్రిపేర్ చేసుకుంటుంది. ఇక్కడైతే ఈ ఆశా వర్కర్ అక్కే మాకు తెలుసు అన్నట్టు, అందుకని చెప్పేసి ఆమె నవ్విస్తుంది. ఇప్పుడు నవ్వుతున్నావు, ఇంజెక్షన్ వేసిన తర్వాత ఏడుస్తావు అని చెప్పేసి అయితే నవ్విస్తుంది, నవ్వుతుంది చూడుర్రి. ఈ తర్వాత ఇంజెక్షన్ అయితే స్టార్ట్ అయింది. ఇంజెక్షన్ వేసిన తర్వాత అయితే ఆ రోజు నెక్స్ట్ డే మాత్రం అయితే ఇంకా ఎట్లా ఇంకా బాగా టార్చర్ లాగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు పాపం వాళ్ళకి యాద వచ్చినప్పుడల్లా వాళ్ళు నిద్రపోరు, ఏడుస్తారు, ఇక అట్లనే ఉంటుంది. ఇక ఇప్పుడు ఈ థర్డ్ టైం అయిపోయిన తర్వాత డైరెక్ట్ మళ్ళీ పా పిల్లలకి ఎవరికైనా టెన్ మంత్స్కి ఉంటుందంట, అప్పటిదాకా ఏముండదు. రెండు లెగ్స్కి ఒకటి హ్యాండ్కి వేసిర్రు థర్డ్ది కాబట్టి, సెకండ్ది ఏమో ఒక హ్యాండ్కి ఒక లెగ్కి వేస్తారు అంతే. ఇప్పుడు చూడండి ఇక్కడ పాపం నవ్వింది ఫస్ట్ ఇంజెక్షన్ చూడంగా ఆమెను చూసి. తర్వాత అయితే ఏడుపు స్టార్ట్ చేసింది బిడ్డ పాపం. సారీ ఫ్రెండ్స్, ఎవరికైనా నచ్చకపోతే మాత్రం తిట్టుకోకండి, చూస్ చూసుకోవడానికి ఉంటుంది అని చెప్పేసి అయితే నేను వీడియో తీసిన, పోస్ట్ చేసిన అంతే. ఇది లెఫ్ట్ లెగ్కి, మళ్ళీ రైట్ లెగ్కి ఒకటి, మళ్ళీ హ్యాండ్కి ఒకటి ఇస్తారు. ఇది వేసిన తర్వాత ఫీవర్ కొంచెం ఫీవర్ లాగా ఉంటే మనం మన దగ్గర సిరప్ ఉంటుంది, లేకపోతే వాళ్ళు ఇస్తారు కదా పారాసిటమాల్, అది ఒక ఫోర్ డ్రాప్స్ ఫైవ్ డ్రాప్స్ వేయమని చెప్తారు. నెక్స్ట్ తర్వాత కొంచెం వాళ్ళకి బాడీకి ఇంక్రీజ్ అయిన తర్వాత మనము ఐస్ పెట్టాలి. ఐస్ పెట్టి కాపినామంటే గడ్డలాగా ఉన్నా ఏమున్నా కానీ వాళ్ళకి ఏముండదు అంతా. నెక్స్ట్ ఐస్ పెట్టేటప్పుడు కూడా పిల్లలు బాగా ఇబ్బంది పడి ఏడుస్తారు. కానీ అప్పుడైనా కానీ మనము వాళ్ళు ఏడ్చినా కానీ కొంచెం ఐస్ పెట్టుకుంటూ తీసినామంటే వాళ్ళకి కొంచెం ఏమంటారు అల్కా ఉంటుంది, అంటే వాళ్ళకి నొప్పి ఉండదు, నొప్పి అనేది ఏం తెలియదు, తొందరగా తగ్గిపోతుంది.
రెండు లెగ్స్కి ఇచ్చి మళ్ళీ నెక్స్ట్ హ్యాండ్కి ఇచ్చారు. ప్లస్ ఇంకొకటి ఏంటి అంటే ఓన్లీ లెగ్స్కే ఐస్ పెట్టాలి, హ్యాండ్కి మాత్రం పెట్టద్దు ఐస్, గుర్తుంచుకోండి. అయితే నాకు తెలిసింది అయితే మీకు చెప్తున్నా. మళ్ళీ ఏంటంటే ఇంజెక్షన్ ఇచ్చేటప్పుడు నాకు భయం అవుతుందని చెప్పేసి అయితే నేను అటు ఇటు చూసిన. ఆశా వర్కర్ అక్క ఏంటి పట్టుకోమంటే అయితే తను పట్టుకుంది. చూడండి మొత్తం నీళ్ళు కారిపోతున్నాయి పాపం, నవ్వున్న ఫేస్ మొత్తం అయిపోయింది. ఇదైతే ఒకటి పాపం పిల్లలకి టార్చరే, చిన్న పిల్లలకి ఇంజెక్షన్. అవి ఎంత దొడ్డు దొడ్డు ఉన్నాయి, మళ్ళా ఘోరంగా దొడ్డున్నాయి పాపం. కానీ అవి వేస్తేనే పిల్లలకి హెల్దీ, అంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు కదా, వాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి ఇవన్నీ కంపల్సరీ వేయించాలి. ఎవరికైనా ప్రతి పేరెంట్కి ఉంటుంది బాధ, కానీ వేయిస్తేనే వాళ్ళకి అనేది హెల్త్ పరంగా మంచిగా ఉంటుంది కాబట్టి కంపల్సరీ వేయించాలి. ఇంజెక్షన్స్ వేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ ఇక అక్కడే ఆగి మళ్ళీ ఇంజెక్షన్ వేసిన తర్వాత కూడా మనం ఎండకు పిల్లల్ని తీసుకురావద్దంట. కంపల్సరీ టవాలు లేదంటే మన దగ్గర స్కార్ఫ్ ఏదైనా అని పిల్లలకు కంపల్సరీ వాడాలి. ఇక్కడ చూడండి పాపం ఏడుస్తుంది, అక్కయ్య దగ్గర నుండి తీసింది పాపం బిడ్డ. ప్లీజ్ ఫ్రెండ్స్, చిన్ని తల్లి కోసమైనా ఒక లైక్ చేయుర్రి. నెక్స్ట్ ఇక్కడ నేనే నీకు వ్యాక్సిన్ వేసిందని ఏఎన్ఎం అయితే ఫోటో తీసుకుంది, నేనే నీకు వ్యాక్సిన్ వేసిన అని చెప్పేసి అయితే వీడియో తీసుకుంది. ఈ అక్క వేసింది, మళ్ళీ వీడియో తీసింది.